హలో అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. మనకి కోల్డ్ ఫీవర్ ఏదైనా ఉన్నప్పుడు ఏది తినబుద్ధి కదా కదా అలాంటి టైంలో ఈ గోంగూర పచ్చడి చేసుకొని తినండి. పుల్ల పుల్లగా హ్యాపీగా కడుపు నిండా తినేసేయచ్చు అనమాట. ఆ సిక్నెస్ కూడా కనిపించదు మనకి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, పది నుంచి పదహారు వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అది నా కారానికి తగ్గట్టు వేసుకున్నా, మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. సో ఇది ఎవరైనా తినొచ్చు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే నా ప్రెగ్నెన్సీ టైంలో నేను మార్నింగ్ నెయ్యి, కరివేపాకు పొడి, గోంగూర తినేదాన్ని. ఫుల్ రిచ్ ఐరన్ ఉంటుంది, హ్యాపీగా తినేసేయచ్చు. కానీ ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకుని అయితే తినకండి, వన్ వీక్ ఒకసారి చేసుకొని తినండి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర యాడ్ చేసుకున్నాను. సో గోంగూర వేసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, మనం మిక్స్ చేస్తూ ఉంటే మొత్తం దగ్గరికి అయిపోతుంది ముద్దలాగా. నా పిల్లలకి హెయిర్ గ్రోత్ చాలా మంచిగా ఉంటుందంట, నేనైతే అదే నమ్ముతా. నేను నా డైట్లో అవి చేర్చుకున్నా కాబట్టి హెయిర్ గ్రోత్ బాగుందని నేను నమ్ముతా. రిచ్ ఫుడ్ కూడా తీసుకున్నా నేను, అన్నీ కూడా మంచి మంచి హెల్తీ ఫుడ్ తిన్నా ఆ టైంలో. నెక్స్ట్ ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలని పొట్టు కొద్దిగా ఉంచుకోవాలి, పైన పైన పొట్టు తీసేసి మిగతా పొట్టును ఉంచుకొని వేసుకోవాలన్నమాట. ఇట్లుంటేనే బాగుంటుంది, మొత్తం తీసేస్తే బాగోదు. కొద్దిగా పొట్టు ఉన్నదే వేసుకోండి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కింద అస్సలు అడుగంటనీయకూడదు, అడుగంటిందంటే మాడిపోయి కొంచెం మాడు వాసన వస్తుంది. ఒక నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పులుపు అయిపోతుంది. గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉంటుంది, ఇది కూడా పులుపు అయిపోతుంది చింతపండు ఎక్కువ వేసుకుంటే. సో చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ పసుపు పసుపు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి అండ్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బయటికి వస్తుంది అంటే మన గోంగూర మంచిగా రెడీ అయిపోయింది అనమాట, కుక్ అయిపోయింది అనమాట. చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. నేను చల్లగా వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవడమే. మిక్సీ జార్లో మిక్సీ వేస్తున్నప్పుడే నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నా, మీ ఇష్టం, మీరు సన్నం ఉప్పు ఆ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి తాలింపు కోసం తాలింపు కోసం మనం ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంకా తక్కువ ఆయిల్ కావాలంటే హాఫ్ కప్ కూడా సరిపోతుంది. నెక్స్ట్ ఆయిల్ మంచి వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలని ఇలా సగానికి తుంచి వేసాను నేను. నెక్స్ట్ వెల్లుల్లిపాయ ఒక ఎనిమిది వెల్లుల్లిపాయని మంచిగా క్రష్ చేసుకొని తాలింపు మిక్స్ చేసుకోవడం అనమాట. సో దీంట్లో దీన్ని మనం ఫస్ట్ నేనైతే ఏదైతే ఏ గిన్నెలో అయితే గోంగూర వేయించుకున్నానో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా తాలింపు అండ్ మిక్సీకి చేసుకున్న గోంగూర కూడా, మిక్సీకి పట్టుకున్న గోంగూర కూడా. సో ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఇంకొకసారి కుక్ చేసుకోవాలి. ఇది మంచి ఇట్లా ఆయిల్ పైకి వస్తుందంటే కుక్ అయిపోయినట్టు. దీన్ని చల్లగా చేసుకొని ఏదైతే పచ్చడి జారు ఉందో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. నాకు కొంచెం కోల్డ్ ఇష్యూ ఉంది, సో అందుకే వాయిస్ ఓవర్ అట్లా వస్తుంది. చాలా బాగుంటుంది, రిచ్ ఐరన్ ఉంటుంది, చిన్నపిల్లలకి పెట్టవచ్చు, వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారంటే పుల్ల పుల్లగా ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకుండా తింటే కొంచెం హెల్త్కి కూడా మంచిది. సో అందుకని చెప్తున్నా, నాకైతే చాలా ఇష్టం. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో నిజంగా నేనైతే ఏ ఫుడ్ తిన్నా తినకపోయినా గోంగూర పచ్చడి వేసుకొని మంచిగా తినేదనమాట. కొంచెం నెయ్యి వేసుకొని అట్లా మంచిగా మిక్స్ చేసుకొని తినేసేదాన్ని. నా పిల్లలకు కూడా గోంగూర పచ్చడి చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది recipe. Thank you for watching. Please subscribe my channel.